ఒకసారి చిక్కుడు తీగ చూడాలి. చూడండి ఎంత పూత వస్తుంది, పిందెలు పడుతున్నాయండి. కానీ మొత్తం గొలలు గొలలు పడుతున్నాయి. కానీ దాంట్లో ఒక రెండు మంచిగా ఉంటే రెండు పుచ్చిపోయినట్టుగా అన్నీ కుళ్ళిపోయినట్టు అయిపోతున్నాయి కాయలు. అదిగోండి చూడండి, అవి బెజ్జాలు బెజ్జాలు పడిపోయి ఎదగకుండా అట్లా అమిసిపోయినట్టు అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ గెలకి ఇన్ని కాయలు ఉన్నాయి కదా, అదిగోండి అట్లా కొన్ని పోయినాయి, అట్లా రాలిపోతాయి, ఉండవన్నమాట. కాయకు రోగం వస్తే మొత్తం అట్లా రాలి పడిపోతూ ఉంటాయి. Hi, hello, welcome to my channel Telugu home gardening. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనం ఈ చిక్కుడు తీగకి, వంగ మొక్కలు, వంగకి, వంకాయల్లో కూడా ఒట్టి పుచ్చులు వస్తాయండి. లోపల ఏముండవు కానీ పుచ్చిపోతాయి కాయలు. దానికి మంచి లిక్విడ్ తయారు చేసుకొని ఈరోజు మన చిక్కుడు తీగకి లిక్విడ్ అంటే మామూలు మొదట్లో పోసేదేనండి, స్ప్రే చేసేది కాదు. అది కనుక స్ప్రే మొదట్లో కనుక పోసామంటే 2 టైమ్స్ ఒక్క పుచ్చు కూడా లేకుండా కంట్రోల్ అయిద్దండి. నేను ఇదివరకు కూడా ఒక వీడియో చేశాను. మళ్ళీ ఈ సంవత్సరంలో ఇదే ఫస్ట్ టైము. మొన్నటిదాకా లేవండి, అంటే స్టార్టింగ్లో ఎక్కువ వస్తాయి ఎందుకో ఈ పుచ్చులు. ఇట్లా కాయలు పట్టం గెల నిండా పడతాయి, కానీ అందుట్లో కొన్ని మనకి మంచిగా తయారైతే మిగతా అన్నీ అట్లా పుచ్చిపోతాయి, కాయలు ఎదగవు, అమిసిపోయినట్టుగా అట్లా అయిపోతాయి అన్నమాట. బలం లేకుండా బాగా లాస్ట్కి వచ్చినప్పుడు అయినట్టు అయితే. ఈవిడ 4-5 గెల పడితే ఒక్క గెల బాగుందండి, కానీ హెల్దీగా అయితే ఏం లేవు, మంచి ఇత్తు పట్టట్లా ఎన్ని రోజులు ఉన్నా కూడా. ఇదిగోండి కొన్ని తీసేస్తున్నా, కొన్ని కొన్ని పోయినాయి అసలు. ఇక్కడ చూడండి, అసలు ఈ గెల మొత్తం రాలిపోయినాయండి, అన్నీ పుచ్చిపోయినాయి కాయలు. ఫస్ట్ టైం వచ్చేటప్పుడు అసలు అట్లా పుచ్చవు, అట్లా రాలిపోవండి, ఎందుకంటే బలం మీద ఉంటుంది కదా. ఫస్ట్ ఫస్ట్ వచ్చేటప్పుడు బాగానే వస్తాయి, కానీ ఇలా రోగం వచ్చినప్పుడే ఇలా పుచ్చిపోతాయి. ఈ గెలకైతే అసలు కొంచెం కూడా లేకుండా అన్నీ రాలిపోయినాయి, ఉన్నాయి కూడా మంచి హెల్దీగా లేవు, పుచ్చిపోయే ఉన్నాయి. ఇప్పుడు దానికైతే మనం మంచి లిక్విడ్ ఒకటి తయారు చేసుకుందాము. ఇక అన్నీ అంతే ఉన్నాయండి కాయలు. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఈ బకెట్లో నేను ఒక 5 లీటర్ల వాటర్ అయితే తీసుకున్నా. ఫస్ట్ 5 లీటర్ల వాటర్కి ముందు దీనిలో నేను ఒక 50 గ్రాములంతా నీమ్ కేక్ వేసేసా. నెక్స్ట్ వచ్చేసి మనం ఆవు మూత్రం అండి, ఇది 2 years before. ఎంత మాగితే ఆవు మూత్రం, గోమూత్రం అంటారు కదా, అంత మంచిదన్నమాట. పెస్టిసైడ్గా బాగా పనిచేసిద్దండి మనకి ఆవు మూత్రం. అది దొరికితే కంపల్సరీ మనం నీమ్ ఆయిల్ ఎట్లా స్ప్రే చేస్తామో దీన్ని కూడా లీటర్కి 5 ml చొప్పున మొక్క మొదట్లో పోసుకోవచ్చు అండి, స్ప్రే చేసుకోవచ్చు. మంచి పెస్టిసైడ్ పనిచేసిద్ది ఆవు మూత్రం మాత్రం. నేను నా దగ్గర అయితే ఎప్పుడూ ఉంటుందండి, నేను ఎందుట్లో వేసినప్పుడైనా కొంచెం వేస్తుంటా దీంట్లో. ఇవి ఈ చుట్టలండి, ఇది నెమిటోడ్స్కి కానీ మరి పుచ్చులకు కానీ బాగా పనిచేస్తాయండి.
ఈ చుట్టలు మాత్రం నాకు పొగాకు దొరకలేదు, కాకపోతే ఈ పొగాకుతో తయారయ్యేదే కాబట్టి నేను చుట్టలు తెప్పిస్తున్నా. మాకు ఇక్కడ షాపుల్లో పొగాకు దొరకట్లే అసలు. పొగాకు అయితే ఇంకా బాగా ఘాటు ఉంటుంది, ఇది కూడా ఉంటుందిలే కానీ దానికన్నా కూడా దీనికన్నా కూడా అవి ఇంకా బాగా ఎఫెక్టివ్ పనిచేస్తాయి. ఇవేమో నా దగ్గర లేక ఇవి వేస్తాను. కట్ చేసి వేస్తేనండి అవి నీళ్ళల్లో ఏమవుతుందంటే నానేటప్పటికి పగిలిపోతుంది, అంత లావుగా అట్ట ఉండవు. అందుకని చెప్పేసి అట్లా విడదీయకుండా ఒకటి కట్ చేసి పడేస్తాను అనమాట. బాగా పనిచేస్తాయండి అసలు ఇవైతే మాత్రం. ఒక 2 టైమ్స్ ఇచ్చుకుంటే చాలు. మళ్ళీ పైన స్ప్రే చేసినా కూడా కంట్రోల్ అవ్వట్లేదండి. ఇది పోస్తేనే కంట్రోల్ అవుతుంది. చేస్తే అది కూడా చేయొచ్చు మనం, నీమాయిల్ అవి కూడా వేసుకొని, నీమాయిల్లో కూడా కొంచెం ఆవు మూత్రం కూడా వేసుకొని చేస్తేనండి ఇంకా మంచిది. రకరకాలు మనం చేసేదంతా మామూలుగా కెమికల్స్ కావు కదండి, కానప్పుడు ఒక్కసారితోటి పోవు ఒక్కోసారి. ఈ సేంద్రీయంగా చేసేటప్పుడు ఆర్గానిక్గా చేసుకునేటప్పుడు మనం ఒక్కొక్కసారితోటే పోవు. మామూలు కెమికల్స్ చేలల్లో కొట్టినప్పుడే పురుగులు కానీ ఏదైనా కంట్రోల్ అవ్వట్లేదు, 2-3 సార్లు కొట్టండి. మనం మామూలుగా చేసుకునేటప్పుడు కొంచెం చేయాలండి. 3 రోజుల తర్వాత ఇది 3-4 రోజులు అట్లా ఉంచితే ఆ ఘాటు ఆ రసం అంతా దిగిపోద్ది అనమాట నీళ్ళలోకి. అప్పుడు మన మొక్కలకి పోసేసుకుందాం. ఇంకోండి 3 రోజుల తర్వాత చూడండి ఎలా అయిపోయిందో మొత్తం. ఏముండదండి ఇంక అందుట్లో మొత్తం పొగాకులో ఉన్నది నీమ్ కేకు చేదే, ఇంకా ఆవు మూత్రం పెస్టిసైడ్ మనం కంపల్సరీ ఏది వేసుకున్నా కూడా ఒక మూతడు వేసుకున్నామంటే మంచిగా పనిచేసిద్దండి. భూమిలో ఉన్నదానికి కానీ మరి చెట్టు పైన కానీ. ఇవి 10 లీటర్లు నీళ్ళు, 10 లీటర్లు కూడా నిండాలేవు, పెద్ద మొక్కలు కాబట్టి నేను 1 లీటరు లీటర్న్నర వరకు అయితే పోస్తాం ఇందులో. ఒక్కసారే పోయానండి, అవి ఎన్ని రోజులైనా ఉంచుకోవచ్చండి, అవి వారం రోజుల దాకా. ముందు మనకి చిక్కుడు కంట్రోల్ కావాలి కాబట్టి చిక్కుడు వంగ ఇప్పుడు వేసుకునే కాయలు వచ్చే వాటికి కూడా పోసుకోవచ్చండి ఇది. ఇప్పుడు ఇవి మరి మనం చెట్టు మొదట్లో పోసేసుకుందామండి. ఇదిగోండి ఇక్కడ, ఇదిగో మొదలు ఇక్కడ ఉన్నది. దీంట్లో 2 వంగ మొక్కలు కూడా ఉన్నాయి, దానికి కూడా మంచిదేనండి ఇప్పుడు వేసుకునే మొక్కలకు కూడా. కాకపోతే ముందు మనం వాటర్ చేసుకోవాలండి, అదిగో మెత్త మెత్తంగా ఉండాలి నేల, అప్పుడే మనం మొక్క అబ్జర్వ్ చేసుకోగలిగిద్ది. మనం పొడిగా ఉన్నప్పుడు తెసిపోయి ఒక లోటా పోసి అయిపోయిందిలే అనుకుంటే అది ఏం కంట్రోల్ అవ్వదండి. నేను దీన్ని వడకట్టడం గిడకట్టడం ఏం చేయలేదు, డైరెక్ట్ పోసేస్తాను, ఎందుకంటే అవి పొగాకే కదా. ఇదిగో ఇందులో ఒక చిక్కుడు చెట్టు ఉందండి. మనకి అన్నీ ఒక్క కుండీలో ఒక్కటే ఉండవండి, 2-3 ఉంటాయి. <laughs> సోటు తక్కువ కదా, అందుకని చెప్పేసి ఒక్కొక్కటే పెట్టలేను.
ఒక తీగ జాతో, ఒక వంగ మొక్క, పచ్చిమిర్చిను. ఇవ్వండి ఇప్పుడు ఇవి కొత్త మొక్కలు కాబట్టి దానికి కూడా పోసేసాం. ఇవి పాత మొక్కలేనండి, వీటికి కూడా పోద్దాం. ఇప్పుడే కొంచెం పిందెలు పడుతున్నాయి, ఎందుకో ఎక్కువ రావట్లేదండి పాత మొక్కలకి. నేను తీసేద్దాం అనుకుంటే ఒకటి రెండు పడతాయి, తీయాలనిపించదు మళ్ళా. వీటికి కూడా పోస్తాను అనమాట. ఇంకా అన్నిటికీ పోసేస్తామండి, ఇంతే. Thank you. మళ్ళీ ఇంకో రోజు కూడా పోస్తామండి ఆ ఉన్న వాటర్ని.